B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో వెలిసి ఉన్న శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవారు ఆలయనందు శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని తిరునాళ్ల మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. రెండో రోజు అమ్మవారికి మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి సోదరులు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష పూజలు, ప్రత్యేక హోమాలు, మహిళలచే కుంకుమార్చన ఘనంగా నిర్వహించారు. అనంతరం పోలంరెడ్డి సోదరులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అన్నప్రసాదాలు స్వీకరించారు. అన్నదాన కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి సోదరులు పోలంరెడ్డి వెంకటేశ్వర రెడ్డి, పోలంరెడ్డి శ్రీధర్ రెడ్డి, పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి తనయుడు పోలంరెడ్డి దినేష్ రెడ్డి ప్రారంభించారు. వారి వెంట ఆలయ కమిటీ సభ్యులు మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, కమిటీ సభ్యులు నాథరాజుపాలెం గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ రోజున కొడవలూరు మండలం మా స్వగ్రామం నార్త్ రాజపాలెంలో ప్రతి ఏటా మహాలక్ష్మమ్మ అలానే పోలేరమ్మ తిరునాళ్ళని ఘనంగా జరపడం జరుగుతుంది. అందులో భాగంగా ఆగస్టు నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల అమ్మవారు మహోత్సవాన్ని జరుపుతూ అందులో ఈ రోజున నేను అలానే మా కుటుంబ సభ్యులు అందరితో పాటు ఈ రోజున అమ్మవారి ఉత్సవంలో భాగమయ్యాము. అలానే ఈ రోజున పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు, అలానే సాయంత్రము కొన్ని ఈవెంట్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలు, ఆర్కెస్ట్రా, అలానే మాధవ్ ఈవెంట్స్ వాళ్ళు ఇవాళ సాయంత్రము పెద్ద ఎత్తున ఈ ఉత్సవాన్ని అమ్మవారి ఉత్సవంలో భాగంగా ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సాయంత్రము అలానే ఇప్పుడు కూడా అందరూ కూడా దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని సాయంత్రం జరిగే ఈవెంట్లో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. అలానే అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉండాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ధన వస్తు అలానే ధాన్యం సమృద్ధిగా పండాలని చెప్పి అమ్మవారి ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజున తెలుగు భాష దినోత్సవం సందర్భంగా తెలుగు వారందరికీ, అది దేశ విదేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరి దగ్గర ఈ రోజున సెలవు తీసుకుంటాను.
పోలేరమ్మ పోతురాజు సమేత ఈ గ్రామ ఉత్సవం మూడు రోజులు జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు ఈ మా మా కుటుంబం తరపున ఇంకా ఈరోజు కార్యక్రమాలన్నీ చేస్తున్నాము.
తెలిసి ఉన్న పోలేరమ్మ, మహాలక్ష్మమ్మ, అంకమ్మ, పోతురాజు తాత చాలా పవర్ఫుల్. మా మండలంలోనే చాలా గొప్ప అయినట్టు గొప్పగా పవర్ఫుల్ అయినటువంటి మా దేవతలు. మేము రెండు వేల పదిహేనులో దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసిన రోజు నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్క సంవత్సరం మూడు రోజులు తిరునాళ్ళ చేసేదానికి మా గ్రామ పెద్దలందరూ నిర్ణయించారు. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం మూడు రోజుల పాటు అమ్మవారికి తిరునాళ్ళ జరుగుతూ ఉంది అతి వైభవంగా. ఈ రోజు రెండో రోజు, రేపు శుక్రవారం గ్రామోత్సవం ఉంటుంది. మూడో రోజు అందరూ భక్తులందరూ వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏమా చెన్న?
సాయంకాలం టీవీ రావాలి నువ్వు కూడా.
Yeah.